దేవుని మందిరం దీవెన ప్రాంగణం, దేవుని మందిరం దీవెన ప్రాంగణం, మానక వెళ్ళడం క్రైస్తవ లక్షణం, మానక వెళ్ళడం క్రైస్తవ లక్షణం. వేచియున్నది ఆశీర్వాదము, లోనికొచ్చిన నీ స్వంతము. వేచియున్నది ఆశీర్వాదము, లోనికొచ్చిన నీ స్వంతము. దేవుని మందిరం దీవెన ప్రాంగణం, దేవుని మందిరం.
దేవుడు మనకు లైట్నిచ్చాడు, అద్భుతమైన బలిపీఠమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇదంతా 15,000 రూపాయలు వాళ్ళు మొక్కుకున్నారు. ముందుగా 10,000 రూపాయలు ఇస్తే ఆ 10,000 చేతిలో నాకు అనిపించింది దేవుని కొరకు శ్రేష్టమైనది కావాలి. దేవుని బిడ్డలు అర్పించేది శ్రేష్టమైనది ఇవ్వాలి. కయీను అర్పించిండు, దేవుడు స్వీకరించలే. కానీ ఏబేలు అర్పిస్తే లక్ష్య పెట్టిండు. దేవునికి స్తోత్రం కలుగును గాక. శ్రేష్టమైన దేవునికి అర్పించాలని ఆలోచన కలిగి ఈ యొక్క మనకు మందిరానికి బలిపీఠం తీసుకోవడం జరిగింది. ఇంత మంచి సుమారు 25,000 రూపాయల బలిపీఠము మందిరంలో ఉంటే ఆ దుప్పట్లు బట్టపిలకలు వరిసి ఉంచడం నాకు నచ్చలేదు. మళ్ళా దానికోసం అనుకున్నాం. దీన్ని ఏమంటారంటే వుడెన్ మ్యాట్ అంటారు. ధనవంతుల ఇళ్ళలో ఉండే వుడెన్ మ్యాట్ అంటే నా దేవుడు ధనవంతులకే గొప్పోడు. ఆయన చేసింది ఎప్పుడు కూడా తక్కువ కాదు మనకు. అప్పైనా సరే అనుకున్నాము, అయ్యా నేను 10 అనుకున్నాను కానీ తర్వాత ఇంకోటి 5 ఇస్తానయ్యా అని సంతోషపడ్డాను. దేవుని స్తోత్రం కలుగును కాక. దేవుని మందిరం కొరకు అప్పైనా సరే అనుకున్నాను. దేవుడు మనకి చక్కని బలిపీఠమును, చక్కని వాతావరణం, కరుణాపీఠము మీదుగా దేవుడు మాట్లాడాడని వాక్యం చెప్పినట్టుగా ఈ రోజు ఈ బలిపీఠం మీదుగా దేవుడు నీతో మాట్లాడతాడు. ఈ బలిపీఠం మీదుగా నీ కుటుంబాన్ని దేవుడు సరి చేస్తాడు. దేవుని కొరకు వెనుకడుగు వేయకు, దేవుని కొరకు ముందుకు రా. దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చేద్దాం. దేవుని మహిమార్థమై ప్రతిష్ఠిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధుడా నీకు వందనాలు, జీవాధిపతి అయిన దేవా నీకు వందనాలు తండ్రి. కాచాపూర్ మందిరాన్ని ప్రేమించి తండ్రి నాయనా నీ బిడ్డలను బలపరిచినావు. అనేకులు వారి గుప్పిలి విప్పి ఇచ్చి ఉన్నారు. వాటిని అన్నిటిని దీవించి నీ మహిమార్థమై మందిరంలో ఉన్న ఈ బలిపీఠం మీదుగా మాట్లాడుతున్న ప్రతి మాట వారి జీవితాలు కట్టబడును గాక. ప్రతి ఒక్కరు భయము కలిగి దీని యందు మనం ముందుకెళ్ళినట్టుగా ఆయన కృప మనకు తోడైంది. అందరూ ప్రార్థన రూపకంగా ఉందాం. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు యొక్క కృప, పరిశుద్ధాత్మ నామములో ఈ బలిపీఠమును ప్రభు మహిమార్థమై ప్రతిష్ఠిస్తున్నాము. చప్పట్లు కొట్టి దేవుని నామానికి స్తోత్రం చెప్తాం.
వాక్యాహారముతో ఫలించుటకు, దేవుని స్వరము విని బలమొందుటకు, వాక్యాహారముతో ఫలించుటకు, దేవుని స్వరము విని బలమొందుటకు, సంతోషించుటకు ఆశ ఉన్న వారికి సహవాసమునందు పాలున్నది. సంతోషించుటకు ఆశ ఉన్న వారికి.